ములుగు నియోజకవర్గంలో గిరిజనులు ఒక 20 కిలోమీటర్లు నడిచొచ్చి ఆ ప్రజాపాలన అప్లికేషన్స్ అనేవి ఇవ్వడానికి వస్తున్నారు. కరోనా టైంలో అప్పటి ఎమ్మెల్యే, ములుగు ఎమ్మెల్యే దనసరి అనసూయ గారు అక్కడ ఉన్న స్థానిక గిరిజన ప్రాంతాలను సందర్శించడం, అనేక కష్టాలు కోర్చి వారు కొండల గుట్టలకి కూడా ఆ గిరిజనులను చేరుకుని వాళ్ళకి అవసరమైన సామాన్లు ఇవ్వడం జరిగింది. వాటిని రీల్స్గా చిత్రీకరించి పబ్లిసిటీని కూడా పొందడం జరిగింది. ఈ రెండింటిని ఎందుకు నేను చెప్తున్నానంటే, గతంలో ప్రజల్ని కలవడానికి అనసూయ గారు వెళ్ళారు. ఇప్పుడు ప్రజలు ప్రజాపాలన కోసం తిరిగి ప్రభుత్వ ఆఫీసుల బాట పట్టారు. ములుగు వెనకబడిపోవడానికి కారణం ప్రధానంగా తను ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా తన పార్టీ అధికారంలో లేకపోవడం అని చెప్తూ వచ్చేవాడు. వారు ఎమ్మెల్యేగా ఉన్నారు ములుగుకి, అలాగే వారు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ congress party రాష్ట్రంలో అధికారంలో ఉంది. వారు మినిస్టర్గా కూడా ఉన్నారు. గతంలో సీతక్క గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు అదే సీతక్క గారు మంత్రిగా ఉన్నప్పుడు ప్రజలు అధికారుల దగ్గరికి కాలినడకన కిలోమీటర్ల మేర నడిచొస్తున్నారు.